హలో వ్యూవర్స్, ఒక కథ మీకు చెప్పాలనిపిస్తుంది నాకు. ఎం నారాయణ అని నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మన్ననూరు గ్రామంలో పుట్టిన రచయిత, నల్లమల్ల అడవులో పుట్టిన రచయిత ఎం నారాయణ. ఆయన కథా రచయిత, కవి కూడా. ఎగిరి ఎగరని జెండా అని ఒక కథ రాశారు ఒక పదేళ్ల కిందట. ఆ కథలో ఒక గ్రామాన్ని కేంద్రం చేసుకొని కథ నడుస్తుంది. రాములమ్మ అని ఒక దళిత స్త్రీ మహిళా సమాఖ్యకు అధ్యక్షురాలుగా ఉంటుంది. అదే గ్రామంలో ఉన్న ఒక వెలమ స్త్రీ ఆ మహిళా సమాఖ్యకి కార్యదర్శిగా ఉంటుంది. సరే, కథ అన్నప్పుడు కొన్ని పాత్రలు, సంభాషణ, వర్ణన, వాటి చుట్టూ ఉండే కొన్ని విషయాలు ఉంటాయి. అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్ వస్తుంది, జెండా ఎగరేయాలి. మహిళా సమాఖ్య ఆఫీస్ దగ్గర కూడా జెండా ఎగరేయాలి. పద్ధతి ప్రకారం ఆ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు రాములమ్మ, దళిత కులంలో పుట్టిన రాములమ్మ ఆ జెండా ఎగిరేయాలి. ఆమె రేపు ఉదయమే కదా జెండా ఎగిరేయాలి, నేనే జెండా ఎగరేస్తాను అనే సంతోషంతో ఆ ముందు రోజు రాత్రి మహిళా సమాఖ్య ఆఫీస్ ఆవరణ అంతా శుభ్రంగా ఊడ్చి సాన్పె జల్లి ముగ్గులేసి పొద్దున్నే జెండా పండుగ దగ్గరికి వస్తుంది. వచ్చిన తర్వాత అక్కడి వాతావరణం ఆ రచయిత చాలా అద్భుతంగా మన కళ్ళ ముందు ఉంచాడు. రాములమ్మ మామూలు చీర కట్టుకొని వచ్చింది. ఆ చీర కూడా కాస్త పైకి కట్టుకున్నది. రాములమ్మ మెడలో గుల్లదండ ఉంది, పూసలున్నాయి. అదేవిధంగా రాములమ్మ పేదరికం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆ మహిళా సంఘం కార్యదర్శి ఆ ఊరి దొర ప్రభాకర్ రావు భార్య. ఆమె రంగురంగుల చీర, పట్టు చీర, మెడలో బంగారు ఆభరణాలు, సువాసన వెదజల్లే సెంటు. అయితే రాములమ్మ జాతీయ జెండా ఎగిరేయాలని అనుకుంటుంది. కానీ ఈ జెండా ఎగిరేస్తే ఈ పక్కనే నిలబడ్డ దొర ఏమనుకుంటాడో అని దొరవైపు చూస్తుంది, దొర కళ్ళ వైపు చూస్తుంది, ఆయన ముఖ కవలికల వైపు చూస్తుంది. ఎగిరేయల్లా వద్దా సందేహం రాములమ్మను వెంటాడుతుంది. ఆ రాములమ్మ ఆ జెండాని ధైర్యం చేసి చుట్టుముట్టు ఉన్న దళిత యువకులందరూ, రాములక్క ఈ సంఘానికి నీవే అధ్యక్షురాలివి, తప్పనిసరిగా నీవి జెండాను ఎగిరేయవలసిందే అని వాళ్ళు మద్దతుగా నిలబడి ఆమెను ప్రోత్సహిస్తారు. వారి మద్దతుతో, ప్రోత్సాహంతో జెండా కర్రకు కట్టిన తాడు విప్పింది, జెండాని ఎగరేసింది. ఆ ఎగరేసిన జెండా పూర్తిగా ఎగరక ముందే ఈ లోపుగా అంతరాయం కలుగుతుంది. భర్త పొలానికి వెళ్ళిన భర్త ఈ జెండా గురించి, దీని సంగతి గురించి ఏమాత్రం స్పృహ లేని, సోయి లేని భర్త పరిగెత్తుకుంటూ వస్తాడు. ముళ్ళుగట్టని విసిరేస్తాడు భార్య మీదికి. నేను పొలంలో ఆకలి కొని ఉన్నాను, అంబలి తీసుకురాకుండా నీవు ఇక్కడ జెండా పండుగ చేస్తున్నావా అని ముళ్ళుగర్రతో విసిరేస్తే ఆ జెండా సగం వరకొచ్చి ఆగిపోతుంది. ఈ కథని అవకాశం ఉంటే మీరు చదవండి, పూర్తి కథను చదవండి. నేను ఇప్పుడు ఈ కథను ఎందుకు చెప్తున్నాను అంటే, తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగాయి, సర్పంచ్ ఎన్నికలు జరిగాయి. ఈ సర్పంచ్ ఎన్నికల మీద ఇప్పటికే నేను రెండు వీడియోలు చేసి ఉన్నాను. తప్పనిసరి ఇప్పుడు మూడో వీడియో కూడా చేయవలసిన అవసరం ఏర్పడింది. పరిశీలించిన తర్వాత, చూసిన తర్వాత, గ్రామీణ పరిస్థితిని అర్థం చేసుకున్నాక ఈ వీడియో మీతో సంభాషించాలని అనిపించి చేస్తున్నాను. తెలంగాణలో మొత్తం గ్రామ పంచాయతీల సంఖ్య పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది. ఇందులో మహిళలకి కేటాయించిన గ్రామ పంచాయతీలు, మహిళా సర్పంచులుగా రిజర్వ్ చేయబడిన గ్రామ పంచాయతీలు ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలు. అంటే ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది స్త్రీలు సర్పంచులు అయ్యారు. మూడు విడతల ఎన్నికలు జరిగాయి. కానీ ఇక్కడే ప్రత్యేకమైన విషయం మీకు చెప్పాలి. చాలా గ్రామాల్లో నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు కానీ, మిత్రులు ఫోన్ల ద్వారా నాతో సంభాషిస్తున్నప్పుడు కానీ, ఆ ఊరిలో సర్పంచ్గా ఎవరు పోటీ చేశారు అని అంటే పలానా రెడ్డి, పలానా గౌడు, పలానా యాదవ్, పలానా వెలమ, ఇలా పేర్లు చెప్తూ ఉన్నారు. పలానా మాదిగ అంటే మాదిగ అంటే కులం పక్కన మాదిగ ఉండదు గనక పేరు. ఇలా ఈ పేర్లన్నింటిలో మగవారి పేర్లు మాత్రమే వినిపిస్తూ ఉన్నాయి. విచిత్రంగా నేను కొద్దిగా పరిశీలించి చూశాను. చూస్తే అక్కడ పోటీ చేసింది మాత్రం వారి భార్యలు, భర్తలు పోటీలో లేరు. సర్పంచ్గా పోటీ చేసింది ఎవరు అని అంటే భర్తల పేర్లు వినిపిస్తున్నాయి, భార్యల పేర్లు వినిపించటం లేదు. ఆశ్చర్యం అనిపించింది నాకు. ఒక ఐదారు గ్రామాల్లో భర్తల పేర్లు విన్న తర్వాత ఆశ్చర్యం అనిపించి ఆ విషయాన్ని మీతో పంచుకుందామని. ఈ సమాజం ఇంకా అభివృద్ధి వైపు వెళ్తుందా లేదా, అర్థం చేసుకుంటుందా లేదా? రెండు రోజుల కిందట సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు చాలా చోట్ల బార్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ముప్పై శాతం సీట్లని స్త్రీలకే కేటాయించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పిస్తూ ఒక మాటన సుప్రీంకోర్టు చాలా విలువైన మాట, అది మనం అందరం గర్వపడవలసిన మాట. మనమందరం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళం గర్వపడవలసిన మాట ఏమిటంటే, తెలంగాణ సమాజం ప్రగతిశీలమైన సమాజం, చైతన్యవంతమైన సమాజం, నిత్యం చలనంలో ఉండే సమాజం. అలాంటి సమాజంలో వివిధ స్థాయిల్లో జరిగే ఎన్నికల్లో స్త్రీలకి సమప్రాధాన్యతనివ్వాలి అని కామెంటు ఉద్దేశం. మరి ఇప్పుడు స్త్రీలు ఎన్నికల్లో పోటీ చేశారు, గెలిచారు. గెలిచిన తర్వాత కూడా రేపు గ్రామ సర్పంచ్ ఎవరయ్యా అంటే భర్త పేరే బయటికి వినిపిస్తుంది, భార్య పేరు ఎక్కడ వినిపించదు. స్వయంగా రాజకీయాలు చెయ్యాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి స్త్రీలు ఉంటారు.
లేదా రిజర్వేషన్ వచ్చింది కనుక భర్త చాటు భార్యలు ఉంటారు. స్వయంగా రాజకీయాలు చేద్దామని వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సాధికారికంగా అధికారంలోకి వచ్చి పరిపాలన కొనసాగించి చట్టసభల్లో తమ ప్రసంగాలతో సమాజాన్ని ప్రభావితం చేసిన వాళ్ళని కూడా చూస్తాం మనం. అలా ఇందిరాగాంధీ భారతదేశంలో ఒక పెద్ద ఉదాహరణ, తెలంగాణ అసెంబ్లీలో సీతక్క మరొక ఉదాహరణ. ఇలా పేర్లు చెప్తూ పోతే చాలామంది ఉండొచ్చు. కానీ రాజకీయాలు వృత్తిగా లేదా రాజకీయాల్లోకి రావాలని అనుకోకుండా రిజర్వేషన్ వచ్చింది కనుక నిలబడి ఎన్నికైనటువంటి స్త్రీల పరిస్థితి ఏమిటి అనేది ఇప్పుడు ప్రశ్న. ఇంకొక సంగతి కూడా చెప్పాలి. కొన్ని సందర్భాల్లో వార్తలు కూడా చూస్తూ ఉంటాం. భార్య సర్పంచ్ ఎన్నిక అవుతుంది, కానీ భార్య గ్రామ పంచాయతీకి రాదు, భర్తనే వచ్చి ఆ సర్పంచ్ సీట్లో కూర్చొని అధికారం అంతా నడిపిస్తూ ఉంటాడు. అధికారిక సమావేశాల్లో కూడా పాల్గొంటాడు. అది ఎంపీటీసీల సందర్భంలో, మండల పరిషత్ అధ్యక్షుల సందర్భంలో, సర్పంచుల సందర్భంలో మనం వార్తల్లో గమనిస్తూ ఉంటాం. ఇంకొకటి, దళిత స్త్రీలు ఒకవేళ సర్పంచులైతే, కింది వర్గాల స్త్రీలు సర్పంచులైతే జరుగుతున్న కుట్ర ఏమిటి అంటే, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం గ్రామ పంచాయతీ చట్ట సవరణలో తెలంగాణ గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం సర్పంచ్కి ఉప సర్పంచ్కి జాయింట్ చెక్ పవర్ ఇచ్చారు. ఒక్కొక్కసారి సర్పంచ్ ఒక పార్టీ, ఉప సర్పంచ్ మరో పార్టీ ఉంటే చాలా సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. దళిత మహిళలు సర్పంచులు అయిన చోట ఉప సర్పంచ్గా ఆ ఊరిలో ఉన్న ఆధిపత్య కులాలు ఉప సర్పంచ్గా ఉంటూ ఉన్నారు. ఒక రెడ్డియో, ఒక వెలమనో, ఒక కాపో, ఒక కమ్మనో ఆ ఊరి ఉప సర్పంచ్ అయితే ఆ ఉప సర్పంచ్ వచ్చి గ్రామ పంచాయతీ సభల్లో పాల్గొంటాడా? చాలా సందర్భాల్లో సర్వే రిపోర్టు చెప్తున్న దాని ప్రకారం ఆ స్త్రీలు ఆ ఆధిపత్య కులానికి సంబంధించిన ఉప సర్పంచ్గా వచ్చి అక్కడ కూర్చుంటే వారు సీట్ల కూర్చోకుండా, సర్పంచ్ సీట్లో కుర్చీ మీద కూర్చోకుండా వేరే మరో చేరేసుకొని కూర్చున్న సందర్భాలు కోకొల్లలు. మరికొన్ని సందర్భాలు అనివార్యంగా అధికారులు ఎవరైనా గట్టి వాళ్ళు అయితే ఎంపీడీఓ లాంటి వాళ్ళు లేదా ఇంకెవరైనా పై అధికారులు వచ్చి మీరు ఈ కుర్చీలోనే కూర్చోవాలి, ఏమాత్రం సామాజిక స్పృహ ఉన్నటువంటి అధికారులు ఉన్న చోట తప్పనిసరిగా సర్పంచ్ మీరు ఈ కుర్చీ మీద కూర్చోవాలంటే ఆ సర్పంచ్ కుర్చీ మీద కూర్చునే సందర్భం ఉన్నప్పుడు ఉప సర్పంచ్గా ఉన్న ఆధిపత్య కులాల వాళ్ళు ఆ సమావేశానికి రాకుండా బైకాట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. తప్పనిసరిగా చెక్కు మీద సంతకం పెట్టించుకోవాలి గనక ఇంటికి ఫైల్స్ తెప్పించుకొని చెక్కును ఇంటికి తెప్పించుకొని ఇంటి దగ్గర సంతకాలు పెట్టే సందర్భాలు కనిపిస్తాయి. ఇట్లా చూసినప్పుడు భారతీయ సమాజం, వికసిస్తున్న భారతీయ సమాజం, చైతన్యవంతంగా ఉన్న తెలంగాణ సమాజంలో ఇంకా పురుషాధిక్య భావాలు ఎట్లా కొనసాగుతున్నాయో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మహిళా సాధికారికత అంటున్నారు, మహిళా సమాజాన్ని నడిపించగలదు. ఉపన్యాసాల్లో, కొన్ని వ్యాసాల్లో, రాజకీయ వేదికల మీద మాట్లాడుతున్న సందర్భాల్లో ఇంకెక్కడి మహిళా వివక్ష ఉన్నది? హెలికాప్టర్ నడుపుతున్నారు, కలెక్టర్లు అవుతూ ఉన్నారు, ఎస్పీలు అవుతున్నారు, సైన్యంలో వివిధ స్థానాల్లో ఉంటున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, సర్పంచులు అవుతున్నారు. ఇంకెక్కడుంది పురుషాధిక్యత, మహిళల పట్ల వివక్ష అని మాట్లాడే వాళ్ళను కూడా చూస్తూ ఉంటాం. భారతీయ సమాజంలో మెదడులో రూపొందబడిన భావాలు స్త్రీ పురుషుల మధ్య లింగపరమైన వివక్ష. చూడండి, కనీసం ఒక దళితుడు సర్పంచ్ అయితే పలానా దళితుడు సర్పంచు అంటారు. ఆ ఊరిలో దళితుడు సర్పంచ్ అయినా ఆధిపత్య కులాల వాళ్ళ ఆధిపత్యం చెలాయించినా పేరు మాత్రం ఖచ్చితంగా దళితుడు సర్పంచ్, పలానా ఎల్లయ్య, పలానా మల్లయ్య సర్పంచ్ అని చెప్తారు. ఒక ఎస్టీ సర్పంచ్ అయితే ఎస్టీ పేరు సర్పంచ్ చెప్తారు, బీసీ సర్పంచ్ అయితే బీసీ పేరు చెప్తారు. కానీ ఇక్కడ ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు స్త్రీలు సర్పంచులు అయితే మాత్రం స్త్రీల స్త్రీల పేర్లు బయటికి రావు, వారి భర్తలే సర్పంచులుగా పేర్లు బయటకు వస్తాయి. చూడండి, లింగ వివక్ష కులములో కూడా లింగ వివక్ష ఉంటుంది. అందుకే సమాజంలో భర్తల రూపంలో సగం హక్కులు కోల్పోతారు భార్యలు, సర్పంచులైన భార్యలు. ఆధిపత్య కులాల ఆధిపత్యంలో మిగతా సగం హక్కును కోల్పోతారు. అసలుకు స్త్రీకి హక్కు ఎక్కడుంటుంది అధికారంలో పాలు పంచుకోవడానికి? దేశ జనాభాలో సగం స్త్రీలు, ఉత్పత్తిలో సగం, శ్రమలో సగం, మరి అధికారంలో సగం. ఎప్పుడు యాభై శాతం జనాభా, యాభై పైగా జనాభా ఉన్న వారికి ఇంకా మన రిజర్వేషన్ ఫలాలు, వారి హక్కులు వారికి చట్టసభల్లో, ఎమ్మెల్యే సీట్లలో, ఎంపీ సీట్లలో ఇవ్వలేకపోయాం. డెబ్బై ఐదు సంవత్సరాల భారతావనిలో మన తల్లికి, మన చెల్లికి, మన అక్కకి, మన భార్యకి, మన బిడ్డకి సరైన ప్రాతినిధ్యం చట్టసభల్లో ఇవ్వలేకపోయాం. అందుకే అంబేద్కర్ ఆనాడే హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టి చర్చకు పెట్టి స్త్రీ చదువుల్లోకి రావాలి, స్త్రీ ఉద్యోగాల్లోకి రావాలి, స్త్రీ రాజకీయాల్లోకి రావాలి, తల్లిదండ్రుల నుంచి వచ్చే వారసత్వపు హక్కులో తప్పనిసరిగా స్త్రీకి సమాన వాట, పురుషులతో పాటు సమాన వాట ఉండాలని ఆనాడే పోరాటం చేశారు. మన వేదాలు, మన పురాణాలు, మన ఇతిహాసాలు, మన కావ్యాలు, మన సాహిత్య సంపద అంతా కూడా మనం రాసినటువంటి శాస్త్రంలో కూడా స్త్రీ చదువుకోకూడదు, చదువుకున్న స్త్రీ ఆ ఇంట్లో తిరిగాడితే ఇల్లంతా అపవిత్రమవుతుంది అని మాట్లాడారు. చదువుకున్న స్త్రీ భోజనం వడ్డిస్తే అది పురుగులుగా మారిపోతుంది అన్నారు. చదువుకున్న స్త్రీ భార్యగా ఉంటే భర్త చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తాడని రాశారు. ఇలాంటి భావాలని మెదడులో చొప్పించిన భారతదేశంలో మనకి జన్మనిచ్చిన తల్లి, స్త్రీ. అలాంటి జన్మనిచ్చిన ఆ తల్లి తన గర్భంలో తొమ్మిది నెలలు మోసి తన రక్తాన్ని పాలుగా మార్చింది. పురిటి నొప్పులు అనుభవించి ప్రసవించింది, రక్తాన్ని పాలుగా మార్చింది, పాలిచ్చింది, ప్రపంచాన్ని చూయించింది, మాట్లాడడం నేర్పించింది, నడక నేర్పించింది, గోరుముద్దలు తినిపించింది. అలాంటి స్త్రీ హక్కును కాపాడటం మనందరి బాధ్యత. అందుకే పురుషులారా, మీ తల మీద తగిలించుకున్న పురుషాధిక్యతను కాస్త పక్కన పెట్టి వారిని ఎప్పుడో చలం స్త్రీ అనే రచనలో ఆమెకు మెదడున్నది, ఆమెకు హృదయం ఉన్నది, ఆమెకు మనసున్నది. మెదడున్నది ఆలోచించనివ్వండి, హృదయం ఉన్నది స్పందించనివ్వండి, మనసున్నది ప్రేమించనివ్వండి అని మాట్లాడాడు. వంద సంవత్సరాల కిందట రాశాడు ఈ కథని. వంద సంవత్సరాల కిందట చలం పడిన వేదన, గురజాడ అప్పారావు పడిన వేదన, కందుకూరి వీరేశలింగం పడిన వేదన, స్త్రీల కోసం వారు చేసిన పోరాటం. వందేళ్ళు గడిచినాక కూడా మనం ఇంకా భర్తల రూపంలో వాళ్ళ అధికారాన్ని హరిస్తున్నాం. ఆమెకేం తెలుసు, దానికేం తెలుసు అని మాట్లాడే మాటలు వింటూ ఉంటాం. తెలుస్తుంది, నీవు అవకాశం ఇస్తే తెలుస్తుంది, కుర్చీ మీద కూర్చుంటే తెలుస్తుంది. నీకన్నా బాగా పరిపాలన చేయగలదు, నీకన్నా స్థిరంగా పరిపాలించగలదు, నీకన్నా అద్భుతంగా పరిపాలించగలదు, నీకన్నా మంచిగా ఆలోచించగలదు. సమాజంలో సమానత్వ భావన, నలుగురు ఇంట్లో నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి వండిన అన్నం సమానంగా పంపిణీ చేసే తల్లి ప్రేమ, ఆ ఊరి నిధులను కూడా సమానంగా పంపిణీ చేసి అందరినీ పురుషుడి కన్నా మంచి పరిపాలన అందించగలిగిన శక్తి స్త్రీలకు ఉంటుంది. అందుకే వదిలేయండి, స్వేచ్ఛనివ్వండి. కలెక్టర్ పెట్టే సమావేశాల్లో, ఎంపీడీఓ పెట్టే సమావేశాల్లో, ఎంఆర్ఓ పెట్టే సమావేశాల్లో, ఆర్డీఓ పెట్టే సమావేశాల్లో, ఎమ్మెల్యే పెట్టే సమావేశాల్లో, ముఖ్యమంత్రి పెట్టే సమావేశాల్లో హాజరు కానివ్వండి, అర్థం చేసుకొనివ్వండి, నేర్చుకోనివ్వండి, పరిపాలించనివ్వండి. మీరు కాస్త విశ్రాంతి తీసుకోండి. అధికారం చెలాయించి చెలాయించి ఉన్నారు కదా, ఇప్పుడు అధికారం వాళ్ళకి ఇవ్వండి. తెలంగాణలో ఉన్న ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది మహిళా సర్పంచులకి అధికారం ఇవ్వండి. రెండు నెలలకి గ్రామ సభ జరగాలి తప్పనిసరిగా. నెలకి ఒకసారి పంచాయతీ సభ జరగాలి. నిజంగా ఈ సభలో గ్రామంలో ఉన్న ఓటర్లందరూ పాల్గొనాలి, వివిధ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొనాలి, చర్చ జరగాలి, ప్రజల అభిప్రాయాలు స్వీకరించాలి, అధికారులు సమస్యకు పరిష్కారాన్ని చూపించాలి, వీటన్నిటికీ సర్పంచ్ నాయకత్వం వహించాలి. నిజంగా చట్టము, గ్రామ పంచాయతీ చట్టంలో ఏం రూపొందించి ఏం చెప్పారో వాటిని సరిగ్గా అమలు చేస్తే గ్రామ స్వరాజ్యం అని అంటాం కదా, ఆ గ్రామ స్వరాజ్యం వర్ధిల్లే అవకాశం ఉంటుంది. కనీసం చట్టాన్నైనా అమలు కానివ్వండి, చట్టబద్ధంగా పరిపాలించండి, స్త్రీలని ఎదగనిద్దాం. అవకాశం వస్తే మీ భుజాలను ఇవ్వండి, మీ చేతుల్ని ఇవ్వండి, వారు ఆకాశమంత ఎత్తుకు ఎదగడానికి అవకాశాన్ని ఇవ్వండి. పురుషులారా జాగ్రత్త. అణిచివేసి అణిచివేసి అధికారాన్ని అనుభవించి అనుభవించి ఇంకెంతకాలం అనే ప్రశ్న వచ్చినప్పుడు ఆ కుర్చీల మీ నుంచి వారి మట్టి చేతులతో, వారి వంట చేతులతో, వారి నాట్లేసిన చేతులతో, కొడవళ్ళు కోసిన చేతులతో ఒక్కసారి మిమ్మల్ని నెట్టేసే రోజు వస్తుందని ఆలోచించుకోండి.